దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మొదటి సమూయేలు 17వ అధ్యాయము. దావీదు గొల్యాతును ఎదిరించి తన తలను తెగ నరికాడు. అక్కడ ఏం జరిగింది? యుద్ధము ఒక సమూహము జరిగింది. ఫిలిష్తీయులు యుద్ధం చేస్తున్నారు. అక్కడ యుద్ధములో దావీదు వాళ్ళ అన్నలకి జున్నుగడ్డలు పట్టుకెళ్ళినప్పుడు ఆ జున్నుగడ్డల్ని చూస్తున్నాడు, ఏం జరుగుతుంది అని. మీలో ఒకడు రండి, మాలో ఒకడు వస్తారు. మీరు జయిస్తే మీకు దాసోహం అవుతాం, మేము జయిస్తే మాకు మీరు దాసోహులు అవుతారా? 40 రోజులు ఇదే మీటింగ్ అండి. సౌలు బెదిరించలేకపోతున్నాడు, ధైర్యం చేయలేకపోతున్నాడు, సాహసం చేయలేకపోతున్నాడు. ఇప్పుడు వెంటనే ఫిలిష్తీయుల సైన్యం భయంతో పారిపోయింది. ఎందుకు? దావీదు గొల్యాతును ఎదిరించి తన తలను తెగ నరికాడు. ఫిలిష్తీయుల సైన్యం పారిపోయింది. దావీదు సాధించిన ఘన విజయం వారికి శక్తిహీనులుగా చేసింది. శత్రు సమూహము, శత్రు సైన్యము ఓడిపోయింది, పారిపోయింది. పాపము మరియు పరిశుద్ధత కలిసి ప్రయాణం చేయలేవు. లోకమును జయించినది విజయము, విశ్వాసము. పాపము, పరిశుద్ధత. చూడండి, అక్కడ గొల్యాతును ఒక రాయిచ్చి కొడితే గొల్యాతు, దావీదు గొల్యాతును కొట్టగానే తన ఒకే ఒక రాయితో కిందకి పడిపోయాడు. తన తలను తెగ నరికాడు. అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవును. దుష్టశక్తులు, అపవిత్రాత్మలు, బలహీనపరిచే ఆత్మలు మిమ్మల్ని ఎప్పుడు ఓటమి చూడాలని చూస్తాయి. అనేక స్ట్రెస్ తీసుకొస్తాయి, తలనొప్పులు, బాధలు, కష్టాలు, బాడీ పెయిన్స్, ఇతర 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 ఎన్నో రకాలుగా అప్పు సమస్యలు, సేవలో సమస్యలు, పరిచర్య సమస్యలు, ప్రతి విధముగా సమస్యలను తీసుకొస్తూ ఉంటాయి, ఆటంకాలు తీసుకొస్తూ ఉంటాయి, అడ్డంకులు తీసుకుని వస్తాయి. ఇప్పుడు శత్రువు ఎలాగా, గొల్యాతు ఏ రకంగా చనిపోయాడు? గురి చూసి విసిరిన రాయి గొల్యాతు నుదుటికి తగిలింది. గొల్యాతు వెంటనే చనిపోయాడు. ఇప్పుడు దేవుడు ఎందుకు చూస్తున్నాడంటే, నువ్వు క్రీస్తు పక్షాన ఉన్నావా, అపవాది పక్షాన ఉన్నావా? నీకు పాపం అంటే ఇష్టమా, లేకపోతే యేసుక్రీస్తుతో జీవించటం అంటే ఇష్టమా? యేసుక్రీస్తుతో సహవాసం అంటే ఇష్టమా? యేసుక్రీస్తుతో నడుతం అంటే ఇష్టమా? అందుకే పాపము మరియు పరిశుద్ధత కలిసి ప్రయాణం చేయలేవు. యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నీవు లోకములో రావలసిన దేవుని కుమారుడు క్రీస్తు అని నమ్ముచున్నాము. శాంతినే మీకు అనుగ్రహించి వెళుతున్నాను, నా లోకంలో అనుగ్రహించేలాగా నేను అనుగ్రహించటం లేదు. నీవు దేవుని కుమారుడు అని నమ్మారు. అలాగా ఈరోజు యేసయ్యని నమ్మినప్పుడు, యేసయ్యని స్తుతించినప్పుడు, యేసయ్యని ఆరాధించినప్పుడు, యేసయ్యని ఘనపరిచినప్పుడు మీరు రక్షణ పొందుకుంటారు. మీరు రక్షణ పొందుకున్నప్పుడు, అమ్మా రక్షణ పొందండి, అయ్యా రక్షణ పొందండి, అక్క రక్షణ పొందండి, అన్నయ్య రక్షణ పొందండి. రక్షణలో దేవుని కృప ఉంది. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, ఆయన మన కోసం రక్తం కార్చాడు, ఆయన మన కోసం కొట్టబడ్డాడు, ఆయన మన కోసం దున్నబడ్డాడు. రక్షణ పొందండి. అపవాది ఓన్లీ తోక జాడిస్తాడంతే. వాడి గంభీరము పాపము వైపు మొక్కు ఉందా, వాడి పక్షాన ఉన్నట్టు. దేవుని సహవాసములో ఉన్నారా, దేవుని పక్షాన ఉన్నట్టు. దేవుడు పరీక్షిస్తున్నాడు. కేవలం ఒక రాయితో గొల్యాతు ఎలా కొట్టబడ్డాడో అలాగే అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవును. ఇప్పుడు మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో చూస్తే, ఎఫ్రాయిమా, బెత్లెహేమా, యూదావారి కుటుంబంలో నువ్వు స్వల్ప గ్రామమును మన కొరకు ఇశ్రాయేలును ఏలబోవువాడు నీలోంచి వచ్చును. యేసుక్రీస్తు మన కోసం జన్మకారణుడయ్యాడు. మన పాపాలు భరించడానికి వచ్చాడు. ఆయన పుస్తకంలో రాసినట్టు వచ్చాడు, ప్రవక్తలు పిలిచినట్టు వచ్చాడు, ప్రవక్తలు రాసి పెట్టినట్టు వచ్చాడు. మన పాపాలు భరించాడు, మన శాపాలు భరించాడు. మనము రక్షణ పొందాలి. మనం రక్షణ పొందడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. అనాది సంకల్పంలోనే ఆయన కృప, ప్రేమ, దయ, కనికరము. రక్షణ పొందండి. గొల్యాతు ఎలాగా ఒక రాయితో చనిపోయాడో, అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపో. అటు మళ్ళీ కొంచెంసేపటికి వస్తాడు. ఎందుకంటే నా పక్షాన ఉన్నావా, దేవుడి పక్షాన ఉన్నావా అని పరీక్షిస్తాడు. మళ్ళీ వెళ్ళి ఆడు లెక్క చెప్పాలి. మన గురించి వాదించడానికి ఉత్తరవాది దేవుని సమక్షంలో ఉన్నాడు. నీ పాపాలు ఒప్పుకో, దేవుడి సన్నిధిలో నిలబడు, ధైర్యంగా నిలబడు.
ఆయన పరిశుద్ధుడు, నిన్ను పరిశుద్ధులుగా మార్చాలనుకుంటున్నాడు. ఆత్మలు సంపాదించే ఒక బలమైన సాధకంగా నువ్వు మారాలని దేవుడు ఆశిస్తున్నాడు. రక్షణ పొందండి. నేడే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయం. చూడండి, కీర్తన 32:7 అయితే, నా దాగుచోటు నీవే, నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానాలతో నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీకు ఉపదేశము చేసేదను, నువ్వు నడవలసిన మార్గము నీకు బోధించెదను. విమోచన గానాలతో మిమ్మల్ని రక్తము కార్చి మీ శాపాలన్నీ కొట్టేసి విమోచన గానాలతో పాటలతో ఆయన్ని స్తుతించండి, ఆరాధించండి, ఘనపరచండి. విమోచన చేశాడు. మీరు గానాలు ఆనందంతో, సంతోషంతో, సమాధానంతో దేవుని వైపు తిరుగుతారని, దేవుని చూసి నడుస్తారని శ్రమలలో నుండి ఆయన రక్షించాడు. నా దాగుచోట ఆయన. కోడి తన పిల్లల్ని ఎలా కప్పుకుంటుందో అలా మిమ్మల్ని కప్పి శత్రు నుంచి కాపాడి రక్షించి దీవించి ఆశీర్వదించి మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. సౌలుకి 1000 కొలదిని, దావీదుకి 10,000 కొలదని పాటలు పాడారు. విమోచన గానాలతో నువ్వు నన్ను ఆవరించి ఉన్నావు. విమోచన గానాలు మన కోసం ప్రాణం పెట్టాడు, మన కోసం ఆనందాన్ని ఇచ్చాడు, సంతోషాన్ని ఇచ్చాడు, సమాధానాన్ని ఇచ్చాడు, కృపనిచ్చాడు. ఇన్ని ఇచ్చిన దేవుడు, తన కుమారుణ్ణే ఇచ్చేసిన దేవుణ్ణి ఆరాధించడానికి బద్ధులమై ఉన్నాం. మనం దేవుణ్ణి ఆరాధించాలి, ఎందుకంటే రక్షణ పొందుకున్నాం. రక్షణ పొందుకున్న వారికి మనము ఆధారంగా ఉన్నాం, మూలమై ఉన్నాం. శాపాన్ని కొట్టేసిన దేవుడు మన కోసం రక్షించడానికి దేవుడు అహర్నిశలు కష్టపడుతున్నాడు, శ్రమ పడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ తండ్రి, గొల్యాతు నాయకత్వం నశించింది అయ్యా, అలాగే సైతాను నాయకత్వం నశించింది. రాజ్యము, శక్తియు, బలము ఇప్పుడు క్రీస్తు అయ్యా. ఎఫ్రాతంలో తండ్రి యెరూషలేముని నాయన ఇశ్రాయేలును పాలించేవాడు నీలోంచి వస్తాడని చెప్పావు. అలాగే ప్రభా, గొల్యాతు ఒక రాయితో నుదుటిని మీరు కొట్టగానే చనిపోయాడు. అలాగే అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపో. మాకు రక్షణ ఇచ్చావయ్యా. విమోచన గానాలతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావయ్యా. మాతో ఉన్నవయ్యా, మాలో ఉన్నవయ్యా, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. విమోచన గానాలతో నిన్ను స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము, ఘనపరుస్తున్నాము, మహిమపరుస్తున్నాము. నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.